ఇదివరకు గత ప్రభుత్వంలోనండి, అంతకుముందు ప్రభుత్వాలు వేరండి. ప్రతిపక్ష హోదా లేదంటే అధికార పక్షం ఇలాగ ఏదో నార్మల్గా జరిగేవి. ఏదైనా ప్రజల సమస్యలు ఉంటే మాట్లాడేవారండి, ప్రతిపక్ష నాయకులు అడిగేవారు, చెప్పేవాళ్ళు అండి. ఆ గౌరవ మర్యాదలు వేరండి. గత ప్రభుత్వంలో మాత్రం కేవలం అసెంబ్లీ అంటే అసలు టీవీలో అసెంబ్లీ ప్రోగ్రాము లైవ్ వస్తుందనంటే ఆ బూతులు వినాల్సి వస్తుంది పిల్లలు, ఇంట్లో పెద్దవాళ్ళు అని చెప్పండి, లేడీస్ అని చెప్పి ముందు అర్జెంటుగా మార్చేసే పరిస్థితి ఉండేదండి, ఛానల్ మార్చేసే పరిస్థితి ఉండేదండి. అంతకుముందు అయితేనండి ప్రజల సమస్యలు ఏమున్నాయో వీళ్ళు మాట్లాడతారు, ప్రతిపక్షం వాళ్ళు అడుగుతారు, మన నియోజకవర్గంలో ఇది ఉంది కదా, దీని గురించి మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, వాళ్ళ సమాధానం అట్లా చూసేవాళ్ళు అండి ఇదివరకు జనాలు, మా నాన్నగారు వాళ్ళు చెప్పేవాళ్ళు అండి. అయితే ఈ గత ప్రభుత్వంలో మాత్రం టీవీ అలా అసలు ఆన్ అయిందంటే ముందు అసలు బూతులు వినలేక కట్టేయడం అలా ఉండేది. ఎందుకంటేనండి స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అసెంబ్లీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఎంతసేపు లేడీస్ని ఎలా అవమానపరచాలి, వెకిల్గా ఎలా మాట్లాడాలి, లేదంటే అసలు ఆ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అసలు నవ్వుతూనే అవతల వ్యక్తిని ఏ కూర్చో, మీ తండ్రి వయసున్న వ్యక్తిని, అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి కింద చేసిన వ్యక్తిని ఏ కూర్చో అనే అలాగా అసలు ఒక్క మాట కాదండి. వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా అసలు ఆ పదజాలానికి టీవీ అసలు చూడబుద్ధి అయ్యేది కాదండి. ఎప్పుడు ఈ ప్రభుత్వం వెళ్ళిపోద్ది, ChandrababuNaidu గారిని ఎప్పుడు తెచ్చుకుందాం గవర్నమెంట్ని, అసలు బాబు గారిని ఎప్పుడు చూద్దాం అనే అంత మాకు అంత బాధగా అనిపించేదండి టీవీ చూడాలి అని అంటే, అసెంబ్లీ చూడాలి.